హాయ్ ఫ్రెండ్స్, చెక్కల తయారీ విధానం. ముందుగా వరిపిండి తీసుకుని నానబెట్టిన సగ్గుబియ్యం, నానబెట్టిన శనగపప్పు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, ఇంకా కొత్తిమీర, తగినంత సాల్టు, వెన్నపూస వేసుకోవాలి. తరువాత గోరువెచ్చని నీటితో పిండిని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. తరువాత పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని కవరు పైన మనకు నచ్చిన సైజులో అప్పడాలు లాగా చేసుకోవాలి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని తెలంగాణలో కట్టెగారెలు, ఆంధ్రాలో చెక్కలు అని అంటారు. ఎంతో టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. నిదానంగా వేయించుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.